Lagacharla issue పైన మొన్ననేమో ఫార్మా కంపెనీ అని ముఖ్యమంత్రి అన్నాడు, ఇవాళనేమో ఇండస్ట్రియల్ కారిడార్ అంటూ కూడా మాటలు మారుస్తున్నటువంటి పరిస్థితి. ఇదే అంశంపైన మాట్లాడదాం. మనతో పాటు మహిళా నేతలు, BRS మహిళా నేతలు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, ఇండస్ట్రియల్ కారిడార్ని ఇప్పుడు చెప్తా ఉన్నారు, ఇంతకుముందేమో అక్కడ ఫార్మా కంపెనీ నిర్మిస్తూ ఉంటున్నారు, ఎట్లా చూస్తారు దీన్ని?
ఈ సీఎం గారి గురించి చెప్పాలంటే నేను చెప్పాల్సింది ఏం లేదు, ఆల్రెడీ అందరికీ తెలుసు. ప్రతి చిన్న పిల్లవాడి నుండి అసహించుకుంటున్నారు, అట్లాంటి పరిస్థితి తెచ్చుకుంటున్నాడు. తనను తానే తక్కువ చేసుకునేలా అతని ప్రవర్తన వల్లే తక్కువ అయిపోతున్నాడు. ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు అతనికి. పిల్లలు కూడా నేర్చుకునేది ఏంటి, ఒక ఇంటి పెద్దని చూసి ఇల్లు బాగుంటుంది. ఇది మన రాష్ట్రానికి నాయకుడు అయి ఉండి ప్రతి ఒక్కరు తనని ఫాలోవర్స్ ఉంటారు. వాళ్ళ ముందు ఎలా బిహేవియర్ చేయాలి, బిహేవియర్ ఉండాలి అనేది కూడా మర్చిపోయి ఒక మాట చెప్తూ ఇంకో మాట చేస్తూ దాన్ని చేసిన పథకాలన్నీ మర్చిపోయి ఈరోజు మాట మారుస్తూ, అరే నిన్న ఇది చెప్పాను, వీళ్ళందరూ వీడియోస్లో సోషల్ మీడియా వాళ్ళు ఉన్నారు, ఎంతో రోజు సాక్షులు ఉన్నారు నేను చెప్పిన మాటకి అనేది కూడా మర్చిపోయి తను మళ్ళీ ఈరోజు నిన్న ఫార్మా అని చెప్పేసి ఈరోజు ఇండస్ట్రియల్ అని చెప్పేసి అబద్ధానికి మారు పేరు సీఎం అనే మాట అనిపించుకుంటున్నాడు తను. ఇంకా ఈ లగచర్ల గురించి చాలా విషయాల్లో అతను ప్రజల్లో తప్పుగా అయిపోయాడు. అతను చేసిన పనులకి, చెప్పిన మాటలకి ఇప్పుడు ప్రజలు తనని చాలామంది అసహించుకుంటున్నారు. ఆయన చెప్పే మాటల్ని ఎవరు నమ్మరు. ఇక మీదట ఆయన చేయాల్సిన పాలన ఎలా ఉంటుంది అనేది అయితే నమ్మకం ఎవరికి, తన వల్ల మనకి ఏమైనా మంచి జరుగుతుంది, దీని వల్ల మనకు అభివృద్ధి ఏమైనా ఇంకా పథకాలు ఏమైనా చేయగలుగుతాడనే ఆ నమ్మకాన్ని కూడా కోల్పోయాడు. ఇప్పుడు మన ఎంతసేపు మన సీఎం గారిని, kcr సార్ని, కేటీఆర్ గారిని వీళ్ళని తిట్టడంలో ఉన్నంత ఇంట్రెస్ట్ ఈ అభివృద్ధి పథకాలపైన అతనికి లేదని తెలుస్తుంది.
ఎందుకు మేడం మాట మార్చడం? అప్పుడు ఫార్మా సిటీ అని చెప్పడం, ఇప్పుడు ఇండస్ట్రియల్ కారిడార్ అని చెప్పడం ఎట్లా?
ఫార్మా అని చెప్పేసి ఇన్ని రోజులు ప్రజలను మభ్యపెట్టి ఫార్మా దేనికి, అసలు ఫార్మా వల్ల ఏం లాభము అని అడిగి పబ్లిక్ అడిగేసరికి ఇప్పుడు అది కాదు ఇది అని మాట మారుస్తున్నాడు, తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అక్కడ సత్యం ఏమీ లేదు. అతను అనుకున్నంత గుడ్డి వాళ్ళు కాదు ప్రజలు. ఆ చిన్న పిల్లగాడి నుండి ఇప్పుడు అడగడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. మీ సోషల్ మీడియా ద్వారా అందరికీ జ్ఞానం అనేది పెరుగుతుంది, ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తున్నారు. కాబట్టి సీఎం గారు మీరు ఖచ్చితంగా ప్రతి మనిషికి సమాధానం ఇవ్వకుండా కనీసం మీరు చేస్తున్న పని నేను దీనివల్ల చేశాను అని ప్రజలకు మంచి అభిప్రాయం వచ్చే రావడానికన్నా మీరు చెప్తే బాగుంటుందని నా ఉద్దేశం.
ఇక్కడ నా సొంత నియోజకవర్గ ప్రజలను నేను ఎందుకు ఇబ్బంది పెడతానంటూ కూడా నిన్న ఒక మీటింగ్లో మాట్లాడతాను. దీన్ని ఎట్లా చూస్తారు?
మీరు సొంత నియోజక ప్రజలే చెప్తున్నారు కదండి వాళ్ళ మీద. అతను పాపం సర్పంచ్ గారు నిన్న ఆత్మహత్య చేసుకున్నాడంటే మీ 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 ఊరి వాళ్ళు కదా, మీ congress పార్టీ ఒకప్పుడు ప్రచారం చేసిన వ్యక్తే కదా అతను. మీరు అతనికి ఎందుకు అలా గోడ కట్ట ఏంటండి ఈ రాక్షస పాలన? గోడ కట్టడం ఏంటండి? మాట్లాడండి, అతనితో మాట్లాడేంత మీకు ధైర్యం లేదా, దమ్ము లేదా? మీరు ఒక సీఎం అయ్యి ఉండి మీరు మనుషులని ఇలా వెనక వెన్నుపోటులాగా అలా ఎందుకు మీరు మామూలు పౌరులే ఇవాళ రేపు ముందుకెళ్ళి తప్పుని తప్పు అని అడుగుతున్నారు. ఓటే వేసినాం కాబట్టి మాకు మీ బాధ్యత మాకు సమాధానం చెప్పడం, మేము అడిగే హక్కు మాకుంది ఓటర్గా. కాబట్టి మీరు ప్రతి మనిషికి ఇవ్వకుండా కనీసం మీ సొంతగా మీరు ఆలోచించి ఏది మంచి, ప్రజలకు ఎలా దగ్గర అవ్వాలని ఆలోచించండి. ఎంతసేపు వీళ్ళని ద్వేషిస్తూ ఈ పిచ్చి మాటలు మాట్లాడుతూ మీరు మీ విలువ మీరు తీసేసుకుంటున్నారని నేను అనుకుంటున్నాను.
అంటే ఇక్కడ కొడంగల్లో అభివృద్ధి ప్రతిపక్షాలు అడ్డుకుంటున్నాయి అంటూ కూడా ముఖ్యమంత్రి కొన్ని ప్రస్తావనలు చేశారు.
ఇంకా ఏమంటే అది ఏదో సామెత ఉంది, తను ఏమి చేయలేక వీళ్ళ మీద వాడు ఏడవడం తప్ప, ప్రతిపక్షాల మీద వాడు ఏడవడం తప్ప, ఫస్ట్ నువ్వేం చేస్తున్నావు అది చూయించు కదా ప్రజలకి, అది చూయించు నువ్వు ప్రజలకి చూయించి ఫస్ట్ ప్రజల మాటలకి సమాధానం ఒక మీటింగ్ పెట్టండి, పెట్టి అందరికీ చెప్పండి, ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి మీరు ఎందుకు ఇలా అనుకుంటున్నారు, నేను ఇలా చేస్తున్నాను, మీరు నిజమైన వ్యక్తి అయితే మీరు చెప్పండి కదా. ఎందుకు ఇంతమంది తిడుతూ ఇంతమంది శాపనాలు పెడుతున్నారు, ఇంతమంది ఏడుస్తున్నారు, చిన్న పిల్లలు చనిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటారు, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఇవన్నీ కనబడట్లేదా, వినబడట్లేదా? ఎంతమంది అడుగుతున్నారు? ఎందుకు సార్ మీరు ఒక సీఎం అయ్యి ఉండి మీకు చెప్పాల్సినంత పెద్దవాళ్ళం కాదు మేము, కొంచెం ఆలోచించి ఈ ప్రతీకార్య చర్యలు పక్కన పెట్టి ప్రతిపక్షం వాళ్ళ మీద పడి ఏడవకుండా మీరేం చేస్తున్నారు, మన రాష్ట్ర అభివృద్ధి ఎలా చేస్తే బాగుంటుంది అనేది కొంచెం టైం ఇచ్చి ఆలోచించండి. మీ పక్కన మీ మంచి కోరుకునే వాళ్ళతో సలహా తీసుకోండి. అలా అయినా మీరు ఇప్పటికైనా ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలి.
Lagacharla issue ఎట్లా చూస్తారు? ముఖ్యమంత్రి పనికిరాని భూములు, తొండలు కూడా గుడ్లు పెట్టేటటువంటి భూములు కాబోయి అంటూ కూడా మాట్లాడుతారు.
అది ఎందుకు తొండలు గుడ్లు పెట్టే భూమి ఏమి కాదు అక్కడ. వాళ్ళు అలా అయితే వాళ్ళు అక్కడ ఉండరు ఫస్ట్. అక్కడ ఇంకా ఈ భూముల గురించి ఇంత పోరాడుతున్నారంటే వాళ్ళు వాళ్ళ జీవన భృతి అది. వాళ్ళు పంటలు పండిస్తున్నారు, అక్కడ తొండలు గుడ్లు పెట్టేది కాదు. మీరు వెళ్ళి కింద పనిచేసే వాళ్ళని పంపించి చూడండి. అది ఏది తెలుసుకోకుండా మీరు అబద్ధ మాటలు చెప్పి మీరు ప్రజలను ఇంకా మభ్యపెట్టాలని చూస్తున్నారు చూడండి. అది మీరు చెప్పినంత మాత్రం నిజం అవ్వదు. ఎందుకంటే ప్రతి అడుగడుగుకు మీడియా వాళ్ళు ఉన్నారు, ప్రజలు ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు చెప్పగానే అది అయిపోదు. అదేంటి నిజం అనేది ప్రతి ఒక్కరికి తెలుసు.
ఇప్పుడు వచ్చే డిసెంబర్ 9న విజయోత్సవాలు చేసుకోవాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి పిలుపునిస్తారు. దానికి మీరు
దేనికండి విజయోత్సవాలు? ఏం జరిగిందని విజయోత్సవాలు? ఏది ఎవరు మీ హామీల వల్ల ఎవరైనా ఫలితం పొంది ఆనందంగా ఉన్నారా? దేనికి విజయోత్సవాలు? రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, లక్ష్మీ కళ్యాణం లేదు, తులం బంగారం లేదు. బస్సు పెట్టారు, దేనికండి బస్సు? అవసరం లేకుండా బట్టి అనవసరంగా పెట్రోల్ ఖర్చు, ఆ పెట్రోల్కు మళ్ళీ మన మీదే అది ట్యాక్స్. ఇదంతా ఇంకా బర్డెన్ పెంచుతున్నారే తప్ప అది అనవసరంగా మీరు దేనికి 1,50,000 కోట్లు పెట్టి మీరు అది హైడ్రా అని ఇదని ఫార్మా అని ఇవన్నీ పెడుతున్నారు. దానికి పెట్టే మనీ ఎందుకు వస్తుంది? వీళ్ళకి ఇవ్వడానికి మీ దగ్గర మనీ ఎందుకు లేదు? మీరు చెప్పే మాటకి ఏమైనా కొంచెమైనా మా లాంటి సామాన్య పౌరులం ఆలోచిస్తున్నామంటే పెద్ద పెద్ద మా లీడర్ల వాళ్ళు అడిగే ప్రశ్నలకు మీ దగ్గర సమాధానం అసలు ఎక్కడుంది? మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఎన్ని రోజులు ఇలా అబద్ధం మాటలు చెప్పాలనుకుంటున్నారు? ఇది
విజయోత్సవాలకు అర్హులు కాదంటారు congress పార్టీ.
విజయోత్సవాలు దేనికి వేస్తున్నారండి? అది అసహ్యంగా నవ్వుకున్నట్టుగా ఉంది. అది విజయోత్సవాలు జరపడానికి అక్కడ ఏమీ జరగలేదు. బస్సు ఒకటి ఫ్రీ ఇచ్చారు, దానివల్ల ఎవరికి ఒరిగింది ఏం లేదు. అనవసరంగా తిరుగుతున్నారు. అది ఇంకా పిల్లలకు, చదువుకునే పిల్లలకు పెట్టినా బాగుండేది, చదువుకునే పిల్లలకైనా వాళ్ళకి హెల్ప్ అయ్యేది. ఇది అనవసరంగా అదొక బర్డెన్ మళ్ళీ మన రాష్ట్ర ప్రజల మీదే వేస్తారు. అది అంతా అది అవసరం లేని చేశారు. అవసరం ఉన్నాయి అయితే ఏమి చేయలేరు. విజయోత్సవాలు చేసుకోవడానికి అది అర్థమే లేదు అసలు.
ఏంటి భూములకు సంబంధించి మేడం, ఇక్కడ ఫోర్త్ సిటీ అని చెప్పి కూడా కొన్ని చోట్లలో భూములు లాక్కుంటా ఉన్నారు, భూ కబ్జాలు జరుగుతూ ఉన్నాయి అని చెప్పి కూడా చాలా కథనాలు వినిపిస్తూ ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ ఇండ్లు గులగొట్టడం, అక్కడ భూములు తీసుకోవడం, పేదలు అయితే ఇబ్బంది పడుతుంది. దీనికి ఏం చెప్తారు?
పేదలకు ఇబ్బంది కదా, అతను చేసే ప్రతి పనికి పేదలకు ఇబ్బందే జరుగుతుంది. భూ కబ్జాలు కాకపోతే వీళ్ళు సీఎం మాత్రం ప్రతి విషయంలో మైనస్ అయిపోతున్నాడు. అతను చేసే పనుల వల్ల ఇంకా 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 దిగజారిపోతున్నాడు. తన ఒక స్థాయిలో సీఎం స్థాయిలో ఉండి కూడా ప్రతి చిన్న పౌరుడు కూడా, చిన్న వాళ్ళు కూడా తనని అనేంత అట్లాంటి పరిస్థితి తెచ్చుకుంటున్నాడని నా ఉద్దేశం.
మహిళలను కోటీశ్వరం చేస్తా అంటున్నారు.
2500 ఇవ్వమనండి కోటీశ్వర్లు తర్వాత ప్రతి ఒక్కరికి 2500, ఇంటింటికి 4000 పెన్షన్ ఇస్తాను, అది ఇవ్వండి కదా. ఇది ఇచ్చాక అది నమ్ముతాం. చాలా నమ్మారు, చాలా మోసపోయారు. ప్రతి ఒక్కరు ఇప్పుడు బాధపడుతున్నారు, ప్రతి ఒక్కరు ఏడుస్తున్నారు, శాపనార్థాలు పెడుతున్నారు. ఇప్పటికైనా మీరు మాటలు మార్చి మాటలు కట్టిపెట్టి చేతుల్లో చూపించాలని నేను కోరుకుంటున్నాను.